చావనయున్న ఆ మిగిలిన క్రియలను బలపరుచుకోవాలి. స్తోత్రం చెప్పండి. మనము బలపరుచుకొనవలసిన క్రియలు, మనము కొనసాగించవలసిన క్రియలు, మనము సంపూర్ణము చేయవలసిన క్రియలు, మనము కలిగి ఉండవలసిన క్రియలు, వాటిని మాత్రమే ఈ పూట మనం ఫోకస్ పెట్టాలి, దృష్టి పెట్టాలి. కనుక విసర్జించవలసిన, అసహించుకొనవలసిన, దరిచేరకున్నటువంటి అంధకార క్రియలు కానీ, చీకటి కార్యములు కానీ, ఈ లోకపు క్రియలు కానీ వాటి జోలికి వెళ్లకుండా ఊరికొక ప్రస్తావన చేశాను. మన కార్యములు ఏవి మనము చెయ్యాలి అనే వాటి కొరకై చాలా సింపుల్గా కొత్త బిడ్డలకు కూడా అర్థమయ్యేలాగా కొన్ని సంగతులు మీ దృష్టికి తెస్తాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోహాను సువార్త పదో అధ్యాయం, యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడో వచనం.
నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి.
ఆమేనండి, ఆమేనండి. పక్కోడికి చెప్పా మాట అర్థం కాదు, తేటగా. అది అట్టుండాలి ప్రసంగికుడు స్వరం అంటే. రక్తం చేయి చెప్పు గట్టిగా. కొంతమంది స్పష్టంగా ఉండదు, అందరు కలిపేస్తారు అందరిలో. హల్లెలూయా, ఆమేన్. నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను, నేను రెవరెండ్ అని చెప్పినా, డెబ్బై రెండు అని చెప్పినా, తొంభై రెండు అని చెప్పినా, ఇటు పెట్టినా అటు పెట్టినా, ఎన్ని బిరుదులు అని చెప్పినా, మరి ఆ విధముగా మేము వద్దే, ఇదంతా వట్టిదే. ఆయన అసలు నమ్మాలంటే ఏముంటే నమ్మాలి? నా తండ్రి క్రియలు నా యొద్ద ఉంటే నన్ను నమ్మని, లేకపోతే నమ్మొద్దు అన్నాడు. ధైర్యంగా మాట ఎవరికైనా చెప్పగలవా? ఏంది సౌండ్ తగ్గింది? తగ్గటి వెండి మొత్తం పోతే స్తోత్రం. పక్కనోడికి ఆ మాట చెప్పంటే చెప్తాం, కానీ కడుపులో ఏముంటుంది? ప్రభు ఆడి సంగతి నాకు తెలుసు, నా సంగతి ఆడికి తెలుసు. ఉభయ కుశలోపరి హల్లెలూయా. మరి ధైర్యంగా అడిగి చెప్పారు, ఆడు ఆడు కూడా నేను అడగను కాబట్టి. ఏయిరా తండ్రి క్రియలు అడిగేద్దాం, అడిగలేదంటే అందుకే, ఎందుకంటే ఆడి క్రియలు మనకు తెలుసు. అఫ్ కోర్స్ మనీ కూడా వాడికి తెలుసు అనుకో. ఏసు రక్తం ఏం చేయం? వరి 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 ఏమి కూటం తయారయ్యింది నా నాయనా. స్తోత్రం చెప్పు. ఏమన్నా బోధపడుతుందంటారా? ఎంత దమ్ముండాలి సార్ ఆ మాట. ఏయ్ మీకు పది రుజువులు కాదు, నా తండ్రి క్రియలు నా ఎందుకు నమ్మలేదు మానబడి. ఏం దమ్ముండాలి సార్ మాట్లాడాలంటే?
నువ్వు నమ్మించడానికి మసిబూసి మారేడుకాయ చేయటం, గేదెని శుభ్రం గడి ఆముదం పూసి పొరుగురు సంతలో తీసుకెళ్ళి అమ్మటం, ఇవన్నీ వద్దు నాన్న, ఇవన్నీ వద్దు. ఉన్న ఊర్లోనే ఏసు రక్తం జయం. మాట్లాడతలేదు అసలు. వాక్యం ఏమంటుంది ఈ పూట చెప్పండి? నా తండ్రి క్రియలు నాలో కనబడితేనే నన్ను నమ్ము. ఈ మాట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరితోనైనా చెప్పగలిగిన స్థాయి మనకు వస్తే ఇక మనకి మించినోడు ఎవడు సార్ భూమి మీద? దేవునికి స్తోత్రం కలుగును గాక. మన భక్తికి సర్టిఫికెట్లు అక్కర్లేదే, ఎక్కడి నుంచో కాగితాలు తెచ్చుకో అక్కర్లేదే, ఫోటోలు సపోర్ట్లు రిపోర్ట్లు ఈ డిపార్ట్మెంట్ కాదే. ఒకటే, నీ తోటి వారికి, ఎదుటి వారికి, చుట్టుపక్కల వారికి నీలో ఏం కనపడాలి చెప్పాలి గట్టిగా. నువ్వు ఆ మాట ఎవరితో ఎప్పుడైనా చెప్పు, ధైర్యంగా ధైర్యంగా చెప్పు. ఆ స్థాయికి వచ్చేసావు, నీకు తిరగలేదు. పరలోకానికి ఒక మెట్టు అవతలే ఉన్నావు, ఆ మెట్టు పేరుకి బోర మోగితే బోర మోగితే నువ్వు అవతల ఉంటావు, ఇక తిరగలేదు ఇక నీకు. ఇంకా సచ్చుపుచ్చులని క్యాండిడేట్ నువ్వు, ఇక తిరగలేదు నీకు. వాక్యం ఏమంటుంది? నా తండ్రి క్రియలు నా యందు కనబడితేనే నన్ను నమ్ము. ఒక మాట అంటాను, ఈ మాట పలికిన వారెవరు? మీ మౌనం నశించునగాక ఏసయ్య. ఆ మాట పలికిన వారు ఎవరండి? ఇప్పుడు చెప్పండి, ఏసయ్య జన్మం పవిత్రమా కాదా? చెప్పండి చెప్పండి. జీవితం పవిత్రమా కాదా? ప్రార్థన జీవితం ఉందా లేదా? మాట్లాడాలి. వాక్య జ్ఞానం ఉందా లేదా? పన్నెండేళ్ల వయసులో దడదలు అడిచాడుగా. అంటే జన్మం జీవితం పవిత్రం, జీవితం పవిత్రం, ప్రార్థనా జీవితం ఉంది, జ్ఞానం ఉంది, అయినా క్రియలు కనపడితే ఒప్పుకోలేదు వద్దంటున్నాడు. ఇప్పుడు దరిద్రం అంతా ఎక్కడికి వచ్చిందంటే మనం క్రియలంటే ఏం చెప్తున్నాం? స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు, లాస్ట్లో వస్తుంది ఆడుకోవడం కూడా అవి కాదయ్యా, తండ్రి క్రియలు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేస్తే ఒకడికి జ్వరం పోవటం, ప్రార్థన చేస్తే ఒకడికి దయ్యం పోవటం, ఇవన్నీ రికార్డ్ చేసి రెడీగా పెట్టుకుని ఒకటిని ప్రశ్నించాడు అనుకో, ఆగు కంగారు పడకో, గ్యాలరీ ఓపెన్ చేయి, తీ తారీఖు తీ, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నేను ప్రార్థన చేసి జ్వరం పోయింది ఒకటిది. మళ్ళీ అప్పటి నుంచి అప్పటి నుంచి ఎవడు జ్వరం ఉన్న నా దగ్గర రాలా. ఎందుకు రాలా? తెలిసిపోయింది మ్యాటరు. ఇట్లాంటి కబుర్లతో కాదు నాన్న, తండ్రి క్రియలు అనండి, అనండి గట్టిగా. తండ్రి క్రియల మీద ఏమండి ఒక అంచనా మనకు రావడానికి, ఒక రేంజ్ రావడానికి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. తండ్రి క్రియలు అనండి ఒకసారి. దీనికి ఇంకో పదాన్ని కూడా జోచించి జోడించే ప్రయత్నం మీద యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం నాలుగో వాక్యం చదవమని కోరుతున్నాను.
యోహాను తొమ్మిది నాలుగు.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయ
ఆగండి ఆగండి, ఎవరు పంపారు? తండ్రి. అనండి, ఎవరు పంపారు? తండ్రి క్రియలు అనే చోట ఏ పదం వాడాడు? పంపిన వాని క్రియలు అనండి. అసలు బీభత్సంగా ఉంది పాదరసం, చెప్పండి. తండ్రి క్రియలు అనే చోట ఏం వాడాడు? పంపిన వాని క్రియలు. ఇప్పుడు మీరు అందరు చెప్పండి, తండ్రి క్రియలు నాలో ఉండాలి అనండి. నన్ను పంపిన వాని క్రియలు నాలో ఉండాలి అనండి. చాలా మంది నిన్ను సేవకు ఎవరు పంపారో, ఎవరు హస్తనిక్షేపం చేశారో, ఎవరు అభిషేకించారో ప్రార్థించి వారమంతా దేవుని కొరకు సాక్ష్యంగా ఉండమని లోకలకు లోకంలోనికి ఎవరు పంపుతున్నారో ఆ ఆత్మీయ తండ్రులను, దైవజనులను, వారి క్రియలను పెద్దగా పట్టించుకోవట్లేదండి. ఎవరికి మట్టుకు వారికి ఒక సొంత క్రియలు, స్టైలు, గొడవ, గోత్రం ఉంది. ఓసారి ఇదే వేదిక మీద సురేష్ అయ్య గారి వాక్యం చెప్పిన మాట గుర్తుంది నాకు. ఆయన ఆత్మీయ తండ్రులను వెంబడించాలి, అనుసరించాలనే విషయాన్ని మాట్లాడుతూ నేను ఆశ్చర్యపోయిన మాట, చాలామంది ఆశీర్వాదం ఇమ్మంటే చాలా అద్భుతమైన విషయాలు, చాలా గంభీరమైన విషయాలు, చాలా సరికొత్త విషయాలు, వాక్యానుసారంగా అద్భుతమైన ఆశీర్వాదాలు ఇస్తారు. నేను మాత్రం ఇన్ని సంవత్సరాల్లో మన ప్రభువైన యేసు క్రీస్తు కృప అదే ఆ రెండు మొక్కలు తప్ప ఇంకొకరు ఆశీర్వాదం ఇవ్వలేదు. ఎందుకంటే మా పాస్టర్ గారు డేవిడ్ రాజయ్య గారు అలాగే ఇస్తారు ఆశీర్వాదం, అదే చెప్పాను నేను కూడా, ఇంకో కొత్తది ఇప్పుడు దాకా చెప్పలేదు అన్నాడు. నేను భలే ఆశ్చర్యపోయి, ఓరి నాయన ఎంత గొప్ప విషయం కదా అని ఆ పూటంతా మనం ఆలోచించాను. నిజమే, ఇప్పుడు సురేష్ అయ్య గారికి వాక్య జ్ఞానం లేదా? బైబిల్ బాగా చదవరా? సమగ్రంగా వాక్యం మీద పట్టు అవగాహన లేదా? ఎన్ని ఉన్నాయి ఆశీర్వాదాలు పత్రికల్లో? గొర్రెల గొప్ప కాపురమున ప్రధాని ఉన్నాయిగా, తొట్టెల కొండమనలు కాపాడుటకును ఉన్నాయిగా, బోర్డు ఉన్నాయిగా లిస్టు. ఆ వాక్యాలు నీకు తెలియదా? చూడలేదా? చదవలేదా? కంటదాకా నోటికి రావా? చెప్పచ్చుగా. కానీ నన్ను సేవకు పంపించినప్పుడు అయ్యగారు ప్రార్థన చేసి ఇట్లాగే పంపారు కనుక నేను అలా చెప్పాలి, మా తండ్రిని అనుసరించాలని ఒక మాట మనసులో పెట్టుకొని, కొత్తది నేను అసలు ట్రై చేయలేదు, అయ్యగారు చెప్పిందే చెప్తున్నాను, ఇప్పటికి పాతిక ముప్పై ఏళ్ళు అయిపోతున్నా అని చెప్పి అన్నారంటే, నేను అడుగుతున్నాను, పంపిన వాని క్రియల పట్ల కొంచెం ఏమన్నా మనకు సోయి ఉండాలా అక్కర్లేదని అడుగుతున్నాను. సౌండ్ తగ్గించారే. అసలు ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టే మాట అన్నానా? ఈ క్యాలెండర్ ఎవడన్నా ఐదు లక్షలు కొంటారని అడిగానా నేను? ఒక ఎపిసోడ్ స్పాన్సర్ చేయమన్నానా? వాక్యాల కన్నా రెఫరెన్స్ల కన్నా నా అకౌంట్ నెంబర్ ఎక్కువసార్లు ట్రోల్ అవుతుందా? మీరు ఎందుకంటే సైలెంట్ అవుతున్నారు అసలు?
మీలో ఎవరు కోటీశ్వరులు అవుతారు? ఎవడైనా బకరా చేస్తే అయితే కేక్ కొనంటమే, లేదు ఏటోడు కొనరా ఖర్చు కొను ఐదు వందలకి. ఎంత కృప పొందాడయ్యా ప్రార్థన చేసి అంటే ఒక లారీ ఖర్చీఫ్లు ఒక రోజులు అమ్మేశారంటే ఎంత కృప అండి. నువ్వమ్మ ఒక యాభై ఖర్చీఫ్లు, ఒక లారీ ఖర్చీఫ్లు అండి. అది కూడా ఐదు రూపాయలు కూడా పడలేదు హోల్సేల్లో, ఒక్కొక్కటి వంద రూపాయలు లెక్కన అమ్మేసింది ఖర్చీఫ్లు. ఏంటి సార్ ఈ బీభత్సం అంటే కృప. అమ్మో ఏంది ఒక్క రోజుకి లారీ ఖర్చీఫ్లు అమ్మే అంత కృప మొయ్యగలవా అంత కృప నువ్వు? మీరు ఎవరు అమ్మారో నాకు తెలియదు, నాకు సీరియస్ చూస్తున్నారు. అయితే మీకు తెలియజేముందిగా నేనేం భయపడను, స్తోత్రం చెప్పండి. Jafanya Sastry గురించి ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, బైబిల్లో లేనిది చెప్పేంత ధైర్యం వాడికి లేదు, బైబిల్లో ఉన్నది చెప్పడానికి ఎవరికి భయపడ్డావు. నువ్వేమని రాసుకో, నచ్చిన టైటిల్ పెట్టుకో, నాకేం పర్లేదు. ఎందుకంటే భయం, ఉన్నమాట చెప్పాలి. స్తోత్రం అనొచ్చు కదా, హల్లెలూయా. ఇప్పుడు ఎవరి గురించి నన్ను అనుకుని చప్పట్లు కొట్టారా? మందేనాది మాట్లాడరు చూడు, తెలివితేటలకేం కరువు లేదండోయ్. దేవునికి స్తోత్రం చెప్పారా? పంపిన వాని క్రియలు, ఆమేననండి గట్టిగా, హల్లెలూయా. ఆ మాట్లాడితే నన్ను దేవుడు పంపించాడు, మహిమగల సేవకు ఎవడ కాదని రొమ్ము కొట్టుకుంటున్నావు. నా మీ తండ్రి సురేష్ అయి పంపాడు నన్ను అన్నావు కదా. మరి వాళ్ళ క్రియలు, వాళ్ళు మహానుభావులండి, వాళ్ళ క్రియలు మన దగ్గర ఉంటాయి. మరి మరి ఎవరి క్రియలు ఉన్నాయి? వాళ్ళు ఎవరితో పోడారారో ఆ సాతానాడి క్రియలు ఉన్నాయా? మాట్లాడరే. దేవుడు మనతో మాట్లాడేందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దర్శించేందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మార్పు రానందుకు మారు మనస్సు పొందకుండా చేరరు పరలోకము, మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను. ఎవరికి చెప్పింది? క్రైస్తవులారా, బయట వాళ్ళకి కాదు, మొత్తం మందే. రోడ్డు ఎక్కేసి ప్రియులారా మారు మనసు పొంద కాదు, మందే, కోటం మందే. ఇదివరకు ఇట్లా చెప్పేవాళ్ళు, ఇప్పుడు మొత్తం ఇటే స్తోత్రం. ఒక వేలు చూపిస్తున్నప్పుడు నాలుగు వేలు మూడు వేలు చూపుతున్నాయి సహోదరుడు అంటే లేదు, మొత్తం ఐదు చూపుతున్నాయి నాన్న. వ్యవస్థ చెడిపోయింది. ఇటు చూపించే ధైర్యం లేదు, శక్తి మొత్తం ఇటే.
ఏంది నీ బాధ ఏందిరా? చావనయున్న మిగిలిన వాటిని బలపరుచుకోవాలి, అంతకని ఇంకేమి లేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కోటి రూపాయలు మరమోట మనసులో పెట్టుకో, చావనయ్యున్నాయంట, కానీ దృష్టి పెడితే వాటిని కూడా బతికించేయచ్చంట మనం. అది అసలు లేకపోతే ఆ సోర్స్ లేకపోతే ఉత్తిన ఏడుతు ఎందుకు వేస్ట్ కూర్చొని, ఇక అయిపోయిందిరా మర్చిపో. ఆ కొడుకు బతుకుతాడేమోనని ఏడు రోజులు ఫాస్టింగ్ ఉన్నాడు. దావీదు చచ్చిపోయిన తర్వాత ఏ క్లాస్ కూర్చొని భోజనం చేశాడు, తలస్నానం చేసి. ఎవడన్నా మనిషి బతికుండగా తింటాడు, నువ్వు చచ్చిపోయి తింటున్నావేంటి కూర్చొని, నువ్వేం రకమయ్యా అంటే దేవుడు కనికరించి బతికిస్తాడేమోనని ఏడ్చానురా, దేవుడు తీసేసుకున్నాడు కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, అనవసరంగా ఉపవాసం, భోంచేసేద్దామని తినేసాడు. దేవుని స్తోత్రం. మీకు విషయం అర్థమైతే చాలు. స్తోత్రం. నేను మీకు బయలుపరిచే సువార్త ఒకటే గుర్తుపెట్టుకోండి, మనలో ఏ క్రియలు ఉండాలి? గట్టిగా గట్టిగా అమ్మ మాట్లాడండి రా. తండ్రి క్రియలు, మనల్ని పంపిన వాని క్రియలు. దేవునికి స్తోత్రం చెప్పండి. అటు రేంజ్ ఎట్టుంటుందో తెలియటానికి దానియేలు గ్రంథం చిన్న స్టేజ్ మీద ఆపేసేవేట్రా, తప్పు అటు చేయబాకు. స్తోత్రం. స్టేజ్ మీద ఆపేస్తామంటే మానిటర్లు ఆపేసావురా, నా ముఖం తేడాగా చూస్తున్నా, అక్కడ లైట్ వేసుకో చెప్తా. దా దానియేలు నాలుగు మూడు. నువ్వు ధరించిన వస్త్రాన్ని బట్టి లైట్లు ఆర్పేసావు కానీ లైట్ ఉండాల్సినా.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
అవునా? అంత బ్రహ్మాండమైన అయితే అంత మెలిగించి చదువుతున్నావురా, అసలు అందులో పంచేది పవర్ ఏది? ఏసు రక్తం చేయం. చదువు మళ్ళీ పవర్ఫుల్గా.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
నన్ను నమ్మురా, నిజమే, నేను అబద్ధం అంటారు, నేను దండం పెడతా.
ఆయన రా
మానిటర్ అయిపోయింది చెప్తే వాడు వచ్చి చూసి వెళ్తున్నాడంటే నా మీద నీకు ఎంత, ఎవడరా నా మీద నీకు అనుమానం నూరు పోసినోడు అని పట్టి నాకు అప్పగించి నేను చూసుకుంటా. మంచోళ్ళు అందరూ. నేను లేనప్పుడు ఏదో నా మీద చెప్తున్నాడు ఎవడో నీకు, రేయ్ తప్పు నాన్న చిన్నపిల్లడివే, ఎవడు మాటలు లంబాకు. మంచి వాళ్ళందరూ స్తోత్రం స్తోత్రం చెప్పండి, చెప్పాలి. హల్లెలూయా. ఆ దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయం మూడవ వచనం చదువు బిడ్డ.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి,
ఎలా ఉంటాయంట? ఆయన కార్యములు బ్రహ్మాండమైనవి. ఆ
ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
అమ్మ బాబాయ్ చాలా ఘనమైనవట.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము.
స్తోత్రం చెప్పండి ఒకసారి, చెప్పాలి మంచిగా. తండ్రి క్రియలు అనండి, పంపిన వాని క్రియలు అనండి, బ్రహ్మాండమైనవి, ఎంతో ఘనమైనవి. ఇప్పుడు చెప్పండి, మన మన క్రియలు కూడా ఎలా ఉండాలి? మరి ఇప్పుడు తగ్గించకండి సౌండ్, చెప్పా పవర్ఫుల్గా. అదే బ్రహ్మాండంగా ఉండాలి. ఎంతో మరి సన్నాసి రకం క్రియలు, సచ్చు క్రియలు, బుద్ధి లేని క్రియలు, శరం లేని క్రియలు ఎందుకు చేస్తున్నాం అసలు? చేస్తే ఘనంగా ఉండాలి సార్. ఒక పని చేసామంటే పవర్ఫుల్గా ఉండాలా మాట్లాడితే. గొంతేసుకొని పడిపోవటం కాదు, అధికారం వేసుకొని మీద పడిపోవటం కాదు, క్రియలు క్రియలు చూపించు. సర్వ సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారే కలుగును కాకండి కలుగుతాయి, పోవును కాకండి అంత కెపాసిటీ ఉన్నాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా పో అంటే దెబ్బ చచ్చిపోతున్నాడు. అంత కెపాసిటీ పెట్టుకుని అట్ట కాదురా, నేను చెప్పానని కాదు, తండ్రి క్రియలు నాలో ఉంటే నమ్ములేత నమ్మబాక అన్నాడంటే ఎట్టుండాలి సార్ మనం క్రియల విషయంలో? సబ్జెక్ట్ ఉందా లేదా, పాయింట్ కరెక్టా కదా, దాన్ని బట్టి ఒప్పేసుకో. కాదు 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 కాదు, క్రియలు ఉన్నాయా? తండ్రి క్రియలు, పంపిన వాని క్రియలు ఎలా ఉంటాయి సార్? బ్రహ్మాండంగా ఉంటాయి. ఆమేన్. సిగ్గుపడేట్టుకుంటాయా, తలదించుకున్నట్టు ఉంటాయా, రహస్యంగా చెప్పుకున్నట్టు ఉంటాయా? ఎవరికి చెప్పాకో, నీకు తెలిస్తే తెలిసింది కానీ అని బతిమాలుకొని చికెన్ బిర్యానీ లంచం ఇచ్చి ఎలా ఉంటుందా? ఇప్పుడు మాట్లాడరు చూడు. మనము ఆ లంచాలు ఈ లంచం మన లంచాలన్నీ కూడా. నేను ఒక దుర్మార్గుని చూశాను మొన్న. ఆడు పనికి మాలిన పనులు చేస్తున్నాడు, ఏదో ఒక కానుక పట్టుకొస్తున్నాడు. వీడికి వాక్యం తెలిసా వాక్యం తెలియక ఎవడు వీడు అని కానీ ఇంటర్వ్యూ చేశా. అసలు ఏంట్రా నీ కోణం అడిగితే, అన్న అపరాధ పరిహార బలేనా, ఊరిని సబ్జెక్ట్ మళ్ళీ ఏదో సిగ్గుమాలిన పని, పాపిష్టి పని, దుర్మార్గమైన పని చేస్తున్నాడు. మంచి హల్లెలూయా ఊహించుకో తీసుకొస్తున్నాడు. ఏంట్రా అని అంటే అపరాధ పరిహారార్థ బలి. నోటికి వచ్చినట్టుగా అరిచిపోతున్నాడు, ఇరుచుకు పడిపోతున్నాడు, తగులు ఆడిపోతున్నాడు. ఏంట్రా అంటే మళ్ళీ పట్టుకో, ఏంట్రా అంటే ఈసారి సమాధానం బలి. వీడేం చేస్తాడంటే ఏ క్రియలు మాండవు, ఏ క్రియకి సరిపడా కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం చేస్తుంటాడు వీడు. ఎందుకు చెప్పనా, సిలువలో చేసిన నష్టపరిహారం సాలదు వీడు చేసిన పాపాలకని వీడి ఫీలింగ్ వాడికి అలాగే ఉంది మనసులో. ఇంకెంతకాలం నాయనా వదిలేసాయి. క్రియలు ఎట్లుండాలా చెప్పండి, క్రియలు ఎట్లుండాలా? ఏదోటి చేసేయటం, మళ్ళీ దానికి ఏదో సవరణ చేసుకోవటం, ఏదోటి జారిపోవటం, మళ్ళీ దానికి సమాధాన కూటం పెట్టుకోవటం. ఎందుకురా ఈ తిప్పలో? బ్రహ్మాండంగా ఉండాలా, ఘనముగా ఉండాలా. యోబు గ్రంథంలో ఏమన్నాడు చూడండి ఒకసారి, ఐదు తొమ్మిది కంటతగ చెప్పచ్చు. యోబు ఐదు తొమ్మిది
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు.
అద్భుతంగా ఉంటాయి అనండి. మన పాయింట్ ఏంటి? తండ్రి క్రియలు అనండి, పంపిన వాని క్రియలు ఎలా ఉంటాయి? బ్రహ్మాండంగా ఉంటాయి. ఎలా ఉంటాయి? ఘనంగా ఉంటాయి. ఎలా ఉంటాయి? అద్భుతంగా ఉంటాయి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను.
స్తోత్రం చెప్పండి. ఏం క్రియలు? నా క్రియలు. ఆ క్రియలు ఎలా ఉంటాయి? జయించుచూ ఉంటాయంట. ఓటముండదేక. ఆమేన్. నా క్రియలు అలా ఉంటాయి, జయించుచూ ఉంటాయి. ఓడిపోతా, బలహీన పడిపోతా, ప్రభా నువ్వు నిదానం చూస్తే నిలవగలడు ప్రభా, నువ్వే ఎట్లాగా అడ్జస్ట్ అయిపో ప్రభా. ఇరవై ఆరవ కీర్తన భక్తుడు ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? ప్రభా నీవు నా అంతరంగమును పరిశీలించుము, పరిశోధించుము, నీకాయాసకరమైనదేమైనా కనబడునేమో చూడు, నేను రెడీగా ఉన్నాను సరి చేసుకోవటాకంటాడు. ప్రభు నామాన్ని గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి. హల్లెలూయా. దేవుని వాక్యం ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నది ఏమిటంటే, చావనయ్యున్న వారు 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 భక్తులారు గట్టిగా చెప్పండి అన్నమాట. ముందు ఆ క్రియల సంగతి దేవుడి వరకు ముందు మనల్ని బతికించుకోలేమో చూడమ్మా. మహాభక్తులు, దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి, ఏంటది? చావనయ్యున్న మిగిలిన వాటిని ఏమిటవి? క్రియలు, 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 క్రియలు. మిగిలిన వారి కోసం హెచ్చుగా ప్రార్థన చేసుకోవాలి. పగలు కూటం అది. ఈ కూటంలో ఏం చెప్తున్నాడు దేవుడు మనకి? చావనయ్యున్న మిగిలిన క్రియలను బలపరుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. కొన్ని మనం విడిచిపెట్టినందువల్ల, కొన్ని మానేసినందున వల్ల, కొన్ని సంపూర్ణము చెయ్యలేకపోయినందున అవి చావనై ఉన్నాయంట. వాటిని మళ్ళీ మనం బలపరుచుకోవాలి. అందుకొరకు దేవుడి కూడికల్ని ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. కనుక ఆ క్రియలు ఏమిటంటే, మొదటి మాట తండ్రి క్రియలు అనండి. తండ్రి క్రియలు ఎలా ఉంటాయి? బ్రహ్మాండంగా ఉంటాయి, ఎంతో ఘనముగా ఉంటాయి, అద్భుతముగా ఉంటాయి, జయి జీవితంతో జయిస్తూ ఉంటాయి. ఆ క్రియలే, ఆ పంపిన వాని క్రియలే మనలో కనబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. బలహీనమైనవి, ఘనహీనమైనవి, నిష్ప్రయోజనకరమైనవి, వ్యర్థమైనవి, ఈ చెత్త వేస్ట్ అంతా కనబడకూడదు. అంత ఘనమైనవి, శ్రేష్టమైనవి, బ్రహ్మాండమైనవే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్దాం హల్లెలూయా.